నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం విజయవంతం చేయండి. ఆగస్టు 9న ఆదివాసీ నాయకులందరూ ఏకమవ్వండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గూడెంలో ఘనంగా పండగ ఉత్సవాలు జరపాలని, ఆదివాసీ దినోత్సవం రోజు సెలవు ప్రకటించి ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని కోరుతూ ఈ రోజు మండల కేంద్రంలో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘం రాష్ట్ర కోశాధికారి కురస వెంకటేష్ దొర, తెల్లం రామారావు దొర, కుంజా చిన్నబాబు, గడ్డం వెంకటేష్, బండారు సూర్యనారాయణ, నాగేంద్రబాబు, తంబళ్ళ రవి, పెనుబల్లి ప్రసాద్, అప్పిరెడ్డి వెంకన్నబాబు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV Bhadradri Kothagudem staff reporter కారం నాగేంద్రబాబు.
నమస్కారం. ఆదివాసీ మిత్రులందరూ కూడా ఆగస్టు 9వ తారీఖు శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా గుర్తింపు తెస్తూ, మరి ఆ రోజు మరి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సెలవు దినంగా ప్రకటించాలి. అలాగే మాకు ఉన్నటువంటి జీవో ప్రకారం, జీవో నెంబర్ 3 ప్రకారం అయితేనేంటి, తర్వాత 1 ఆఫ్ 70 చట్టం అయితేనేంటి, ప్రభుత్వం ఇంకా ముందు ఫ్యూచర్లో కూడా ఉన్నటువంటి భవిష్యత్తులో ఉన్నటువంటి తరాలకి కూడా మేలు చేకూర్చాలనే దిశతో ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా ఆ నెంబర్ ఉన్నటువంటి జీవో నెంబర్ని పకడ్బందీగా అమలు చేస్తూ మాకు జీవనం కొనసాగించాలి. అలాగే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో కూడా మాకు న్యాయం చేకూర్చే విధంగా మాకు న్యాయం జరగాలని ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలతో మీ దృష్టికి తీసుకురావటం అనేది నాకు చాలా సంతోషం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అయితేనేమి, తర్వాత ప్రభుత్వ అధికారులు అయితేనేంటి, మా యొక్క హక్కుల్ని కానీ మా యొక్క చట్టాలని కానీ రక్షించవలసిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మేము మా యొక్క గోడుని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, గౌరవనీయులు ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, మా యొక్క చట్టాల్ని అంటే భవిష్యత్తులో మాకు ఎలాంటి మనుగడికి అడ్డంకు లేకుండా చట్టాలని నిర్వీర్యం చేయకుండా మా యొక్క చట్టాన్ని బలోపేతం చేయాలని కోరుతూ ఈ శుభాకాంక్షలు తెలుపుతూ
జై ఆదివాసీ. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. వర్ధిల్లాలి ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం.
ఐక్యత! జై ఆదివాసి! జై ఆదివాసి! ఐక్యత! జై ఆదివాసి! జై ఆదివాసి!
అంటే వాళ్ళ రమ్మను సార్, వాళ్ళు బయట ఉన్న వాళ్ళు. బయట ఉన్న వాళ్ళు.